Eroje guruvaram. ఈరోజు sayantram 6 gantalaki pasupu bellam tho ఏ విధంగా చేస్తే మనం సకల సంపదలతో అష్టైశ్వర్యాలతో ఉండగలుగుతామో ఈ వీడియోలో తెలుసుకుందాం. guruvaram సహజంగా సాయిబాబాని ఎక్కువగా పూజిస్తూ ఉంటాము. అలానే లక్ష్మీదేవిని కూడా పూజిస్తూ ఉంటాము. అంతేకాకుండా శాస్త్రం ఏం చెబుతుంది అంటే guruvaram రోజున శివయ్యని పూజించినా కూడా చాలా మంచి ఫలితం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. అయితే guruvaram రోజు విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. విష్ణుమూర్తికి పసుపు రంగు దుస్తులు అంటే చాలా ఇష్టం. అలానే pasupu కూడా విష్ణుమూర్తికి చాలా ఇష్టం అని చెప్పుకోవచ్చు. మరి guruvaram రోజు pasupu bellam tho ఏ విధంగా చేస్తే మన సంపద అనేది పెరుగుతుందో చాలా స్పష్టంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. pasupu అనేది అనేక రకాల ఆరోగ్య సమస్యల నుండి మనల్ని బయటపడేస్తుంది. pasupu అనేది మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. మన చర్మ సౌందర్యాన్ని పెంచడానికి కూడా pasupu అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. pasupu లేనిది మనం ఏ వంట కూడా వండలేము అనేది ఖచ్చితంగా సత్యం. ఈ pasupu అనేది కేవలం భారతదేశంలోనే కాకుండా ఇతర అన్ని దేశాల్లో కూడా ఖచ్చితంగా వాడి తీరుతారు. ఈ pasupu ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎంతో బాగా ఉపయోగపడుతుంది. pasupu శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో ప్రసిద్ధి చెందినది. పసుపులో యాంటీబయోటిక్ గుణాలు కలిగి ఉండటం వల్ల పుండ్లు, గాయాలు వంటివి కూడా నయమైపోతూ ఉంటాయి. పసుపుని మనం పుండ్ల దగ్గర పెట్టడం వల్ల తక్షణం బ్లడ్ అనేది ఆగిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ pasupu అనేది మన కంటికి కనిపించని సూక్ష్మజీవుల నుండి కూడా మనల్ని రక్షిస్తుంది. ఇలాంటి pasupu ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సిందే. pasupu కూరల్లో ఎక్కువగా వాడడం వల్ల మనకు ఆరోగ్య సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. అలానే చర్మం యొక్క కాంతి అనేది పెరుగుతుంది. మరి ఇలాంటి పసుపుతో ఏం చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. guruvaram అనేది చాలా ప్రత్యేకమైన రోజు. guruvaram రోజున ఉపవాస్యం చేస్తే గనుక సకల సంపదలు కలుగుతాయి అని శాస్త్రం చెబుతుంది. guruvaram రోజు చేసే ఉపవాస్యానికి ఎంతో ప్రత్యేకత ఉందట. guruvaram రోజు ఉపవాస్యం చేయడం చాలా మంచిది అని పురోహితులు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మరి guruvaram రోజున ఖచ్చితంగా ఉపవాస్యం పఠించాలి అని అనుకునేవారు పఠించుకోవచ్చు నిస్సందేహంగా. guruvaram రోజు కొన్ని ప్రత్యేకమైన పనులు చేయడం వల్ల, ముఖ్యంగా పసుపుతో, pasupu guruvaram రోజు ఎక్కువగా వాడడం వల్ల, అది కూడా ప్రత్యేకమైన విధంగా వాడడం వల్ల గురుబలం అనేది ఎక్కువగా పెరుగుతుంది. గురుబలం పెరగడం వల్ల మన ఇంట్లో ఎలాంటి సమస్యలు ఆర్థికపరమైనటువంటి సమస్యలు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, విద్య, ఉద్యోగం ఇలా ఎందులో కూడా సమస్యలు ఉండవు. ఒకవేళ గురుబలం లేకపోతే గనక ఖచ్చితంగా ఆర్థిక పరంగా, అలానే వివాహాలు లేటుగా జరగడం, ఇక ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం లేకపోవడం, అన్నీ కూడా ఫెయిల్యూర్స్లో ఉండడం ఇలా ఖచ్చితంగా ఉంటాయి. మన ప్రతి పని కూడా పెండింగ్లో పడిపోతుంది.
గురుబలం లేకపోతే మన జీవితంలో ఆనందంగా అస్సలు గడపలేము. అందుకే గురుబలం ఎక్కువగా ఉండాలి. మరి ఆ గురుబలం పెరగాలి అంటే guruvaram రోజున పసుపుని ఎక్కువగా ప్రత్యేకమైన విధి విధానంగా వాడుతూ ఉండాలి. ఆ గురుబలం పెరగాలి అంటే guruvaram రోజున పసుపుని ఆవు నెయ్యిలో కానీ రోజ్ వాటర్లో కానీ తడిపి ఆ తడిపిన పసుపుని నుదిటిన బొట్టులా ధరించాలి. అలా చేయడం వల్ల మనకు గురుబలం అనేది బాగా పెరుగుతుంది. అంతేకాకుండా guruvaram రోజు ఆరెంజ్ కలర్ సింధూరాన్ని ధరించడం వల్ల కూడా మనోధైర్యం, మనోబలం పెరుగుతుంది. ఇక మనకు గురుబలం కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఇక guruvaram రోజు వరుసగా 8 వారాలు, 8 గురువారాలు విష్ణుమూర్తి ఆలయంలో కానీ లేదా ఇతర ఏ ఆలయంలోనైనా సరే పసుపుని దానంగా ఇవ్వాలి. వరుసగా 8 గురువారాలు ఇలా దానంగా ఇవ్వడం వల్ల మీకు ఎలాంటి దోషాలు, పాపాలు, జన్మజన్మ దరిద్రాలు ఉన్నా ఇక మీరు ఖచ్చితంగా వాటన్నింటి నుండి బయటపడగలుగుతారు. ఇక guruvaram రోజున ఆవుకి బెల్లాన్ని తినిపించాలి. guruvaram రోజు ఆవుకి బెల్లాన్ని తినిపించడం వల్ల గురుబలంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. ఆవుని మన హిందూ సాంప్రదాయంలో ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉంటాము. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి స్వరూపం అని భావిస్తూ ఉంటాము. అంతటి పవిత్రమైనది ఆవు. అంతేకాకుండా ఆవులో సకల దేవతలు కూడా కొలువై ఉంటారు. ఆవు అణువణువు భాగంలో కూడా ప్రతి దేవత ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. అలాంటి ఆవు పాలు అంటే విష్ణుమూర్తికి ఎంతో ఇష్టం. అందుకే ఆవు అంటే కూడా విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అందుకే ఆవుకి guruvaram రోజున bellam తినిపించడం వల్ల విష్ణుమూర్తి కటాక్షంతో పాటు లక్ష్మీదేవి యొక్క కటాక్షం కూడా కలిగి మన కోరికలు తీరి మన దరిద్ర బాధలన్నీ తొలగిపోయి మనకు గురుబలం ఎక్కువగా పెరిగి మనకు రాజయోగం పడుతుంది. మన జాతకంలో ఎంతటి దోషాలు, పాపాలు ఉన్నా, మనల్ని పట్టి పీడిస్తున్నా, అన్ని పనుల్లో అడ్డగించుకుంటున్నా, ఏ పని జరగకపోవడం, ప్రతి పనిలో అపజయమే కలగడం, వివాహం కుదరకపోవడం, ఉద్యోగం రాకపోవడం, వ్యాపారం నష్టపోవడం, వ్యాపారం సరిగ్గా నడవకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబ కలహ, మనశ్శాంతి లేకపోవడం, ప్రశాంతతగా ఉండాలి అనుకున్నా ఉండలేకపోవడం, ఇలా అనేక రకాలైనటువంటి కారణాలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారు guruvaram రోజున ఆవుకి బెల్లాన్ని తినిపించాలి. ఒకే guruvaram తినిపించాలా అంటే లేదు, మీకు ఎన్ని గురువారాలు తినిపించాలి అనిపిస్తే అన్ని గురువారాలు తినిపించండి. ఇక మీ కోరిక తినే వరకు తినిపిస్తా అని సంకల్పం చెప్పుకొని ఇక మీరు ప్రతి guruvaram మంచిగా భక్తి శ్రద్ధలతో నిర్మలమైన మనస్సుతో మీరు ప్రతి guruvaram కూడా ఆవుకి బెల్లాన్ని తినిపిస్తే ఇంకా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. మీరు ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా తీరుతుంది. అది ఉద్యోగమైన, వృత్తి అయినా, వ్యాపారమైన, కుటుంబ పరంగా అయినా, ఏ విధంగానైనా సరే అద్భుతమైన విజయాలు సాధిస్తారు. ఇక అంతేకాకుండా కేవలం బెల్లమే కాకుండా అందులో కొంచెం గోధుమ పిండి కలిపినా పర్వాలేదు. కేవలం bellam అయితే తినిపించడానికి ఈజీగా ఉండదు కాబట్టి కొంచెం గోధుమ పిండిలో బెల్లాన్ని కలిపి bellam నీళ్ళు కరిగించి ఆ bellam నీళ్ళతో గోధుమ పిండి కలిపి ఆ పిండిని ఆవుకి తినిపిస్తే ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. ఇక guruvaram రోజున pasupu ఖచ్చితంగా ఏదైనా దేవాలయంలో దానంగా ఇవ్వండి. అలా 8 గురువారాలు వరుసగా ఇస్తున్నట్టు అయితే జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోయి మీ ఇంట్లో శుభకార్యం, ఆనందాలు, ఐశ్వర్యవర్షం, సిరి సంపదలు, కోరిన కోరికలు నెరవేరడం జరిగి తీరుతాయి. ఇక guruvaram రోజున పసుపుని నుదుటిన ఖచ్చితంగా ధరించుకొని బయటికి వెళ్ళండి. ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆ పనిలో మీరు ఖచ్చితంగా విజయం సాధించుకొని రావాలి అనుకునేవారు guruvaram రోజున ఆవు నెయ్యితో పసుపుని తడిపి ఆ తడిపిన పసుపుని నుదుటిన ధరించండి. అలానే guruvaram రోజున pasupu రంగు వస్త్రాలను వేసుకోండి. pasupu రంగు వస్త్రాలను వేసుకోవడం వల్ల గురుబలం అనేది మహా అద్భుతంగా పెరుగుతుంది. pasupu రంగు దుస్తులను వేసుకొని మీరు ఏ పని మీద బయటికి వెళ్ళినా సరే అందులో విజయం సాధించుకొని తిరిగి వస్తారు. వివాహాది శుభకార్యాలు అనేవి మీరు అనుకున్న సమయంలోనే జరిగి తీరుతాయి. guruvaram రోజున తులసి కోట వద్ద దీపాన్ని వెలిగించండి. ఇక గురు భగవానుణ్ణి, గురు గ్రహాన్ని తలుచుకోండి. guruvaram రోజున విష్ణుమూర్తి యొక్క అష్టోత్తరం చదువుకోండి. ఇలా చదువుకోవడం వల్ల ఐశ్వర్యం అనేది ఇంకా బాగా వృద్ధి చెందుతుంది. ఐశ్వర్యవంతులు అవ్వడానికి, లక్ష్మీదేవి విష్ణుమూర్తుల యొక్క కరుణా కటాక్షం పొందడానికి guruvaram రోజున ఇలాంటి పనులు చేయండి. విష్ణుమూర్తిని తలుచుకోండి. విష్ణుమూర్తిని అందంగా అలంకరించండి. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు కాబట్టి pasupu రంగు పూలతో, పట్టు బట్టలతో అలంకరించండి. ఒకవేళ మీకు దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి ఆలయం ఉంటే గనక pasupu రంగు పట్టు వస్త్రాన్ని విష్ణుమూర్తికి ఇవ్వండి. అంటే విష్ణుమూర్తికి pasupu రంగు వస్త్రాన్ని కప్పి రండి. అంటే అక్కడున్న పూజారికి ఇచ్చినా పర్వాలేదు. అలా guruvaram రోజున విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి pasupu రంగు పట్టుబట్టలను ఇవ్వడం వల్ల స్వామివారు ఎంతో సంతోషించి మీకు వరాల వర్షం కురిపిస్తారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి.